Tirupati MLA Arani Srinivasulu చేతుల మీదుగా ది హాఫ్ డే లీవ్ సినిమా పోస్టర్లను ఆవిష్కరించారు. టీడీపీ బీసీ నాయకులు జగన్నాథం ఆధ్వర్యంలో ఎమ్మెల్యేతో కలిసి సినిమా పోస్టర్లను డైరెక్టర్ కార్తీక్ ఏకక్ష, కథానాయకుడు లోకేష్ హంగేరి, నటీమణి హారిక ఆవిష్కరించారు. tirupati చుట్టుపక్క పరిసర ప్రాంతాల ప్రజలు చూసి ఆనందించి మన tirupati కళాకారులు 30 మందికి పైగా నటించిన అందరినీ ఆశీర్వదించాలని తెలిపారు.
అంటే ఇక్కడ ఎమ్మెల్యే అరణి శ్రీనివాస్ దగ్గర మేము లాంచ్ చేయడం జరిగింది మా టైటిల్ ఇవంతా. ఆయన చూసి చాలా సపోర్ట్ చేసి చాలా మాకు సపోర్ట్గా మాట్లాడారు అనమాట. ఆయన కూడా thank you so much. అలానే మాకు జగన్నాథం సార్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఆయన వెనకుండి మమ్మల్ని సపోర్ట్ చేశారనమాట. చదలవాడ కృష్ణ సార్ కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ బాబ్జీ సార్ కూడా. వీళ్ళంతా ఏమనమంటే తెర వెనక మా వెనకుండి సపోర్ట్ చేసి పర్లేదు మేము మీకు బ్యాక్ స్టెప్గా ఉండి మీకు సపోర్ట్ చేస్తాం ముందుకెళ్ళండి అని మా వెనకుండి సపోర్ట్ చేసిన వాళ్ళు అనమాట. సో మేము actors కాబట్టి మా కష్టం మీకు తెలుస్తుంది కాబట్టి మా వెనకుండి వీళ్ళంతా సపోర్ట్ చేసింది మీకు తెలియదు కాబట్టి నేను ఒక ఇంత ఇదిగా చెప్తున్నాను. Thank you so much ప్రతి ఒక్కరికి. అండ్ గ్రూప్ థియేటర్ మేనేజ్మెంట్ మొత్తంకి thank you so much. And <laughs> మా టీం అందరినీ మీరు చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.